మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన ప్రీతమ నేత నారా chandrababunaidu గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా మరి విశాఖపట్నం రావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని నరసరావుపేటలో నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మేమందరం కూడా నరసరావుపేటలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. మన పట్టణాన్ని మనమే శుభ్రం చేసుకోవాలి, మన వార్డుని మనమే శుభ్రం చేసుకోవాలి, మన బజార్ని మనమే శుభ్రం చేసుకునే కార్యక్రమాన్ని గడిచిన ఆరు నెలలుగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. శానిటరీ వారోత్సవాలు చేస్తూ కాలువల్లో పొడికి తీయడం జరిగింది, రోడ్లు శుభ్రం చేస్తున్నాము. అదేవిధంగా మలేరియా, డెంగ్యూ రాకుండా మరి కాలువల్లో దోమల మందు కొడటం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా మన నరసరావుపేట మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు, అదేవిధంగా మహాశక్తి మహిళలు, వీర మహిళలు అందరూ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదైనా కార్యకర్తలుగా, నాయకులు కానీ chandrababunaidu గారు చెప్పిన విధంగా ప్రతి నెల ముప్పై ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పింఛను ఏ విధంగా ఇవ్వడానికి వెళ్తున్నారో అదేవిధంగా ప్రజలందరూ కూడా అధికారులు, ప్రజలు జనాల్లో ఉండాలి. జనాలకు దగ్గరలో ఉండి ఏదైనా సమస్యలు తెలుసుకొని ఎవరికైనా రేషన్ కార్డులు లేవో, పెన్షన్ లేదు, ఇవన్నీ కూడా కనుక్కొని మన బాధ్యతగా మనం చేయాలనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, అదేవిధంగా ఉమ్మడి కుటుంబ నాయకులు, కలెక్టర్ గారు కూడా అందరూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మరి ముప్పై ఏడో తేదీనే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు రాబోయే కాలంలో ఆడబిడ్డ అనేది అమ్మ అమ్మకి వందనం ఇవన్నీ కూడా మేము దగ్గరుండి చేస్తాము. ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రతిదీ దగ్గరుండి chandrababunaidu గారు ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం chandrababunaidu గారు, పవన్ కళ్యాణ్ గారి అండదండలతోటి, మరి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ప్రతి కార్యక్రమాన్ని అందరూ కూడా సంతోషంగా, కష్టమైన ఇష్టంగా చేస్తున్నాము. మరి ఇటువంటి కార్యక్రమానికి మా మహిళలందరూ కూడా రావడం జరిగింది. మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కూడా రావడం జరిగింది. అదేవిధంగా మీడియా వారు కూడా మాకు ఐదేళ్లుగా అండగా ఉన్నారు, ఇప్పుడు కూడా అండగా ఉండాలి. ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే వాటిని వెలికి తీయండి, వాటిని ఎమ్మటే సరిదిద్దడానికి మేము ఉమ్మడి కూటమి రెడీగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.